సో అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైందండి వీడియో చేసి, అవ్వట్లేదు, వీలు అవ్వలేదు. చూడండి ఇప్పుడైతే నైట్ ఎంత అయిందో. అంత నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు 12 అయ్యింది, అర్ధరాత్రి 12. ఇంకా మా వాళ్ళందరూ రూమ్లోకి వెళ్ళిపోయారు, రూమ్లో పడుకున్నారు ఏసీ వేసుకుని. నేను ఒకనే ఉన్నాను. మా అమ్మ బయటన పడుకుంది అన్నమాట, ఫ్యాన్ వేసుకుని, చల్లగా సమ్మర్ కదా. ఇంకా ఇల్లంతా ఖాళీ. చూడండి హాల్ అంతా చూపిస్తున్నాను. ఇది కబోర్డ్లో కబోర్డ్ ఉంది కానీ కబోర్డ్లో బొమ్మలన్నీ లేవు, కిందనే ఎక్కడో ఉన్నాయి. చెత్త చెత్త అయిపోయింది. ఇంకా ఇది మా ఇల్లు సీలింగ్ చూడండి. ఇంకా కిచెన్ కూడా, కిచెన్ చూపెడతాను రండి. కిచెన్ అంతలా బాగోదులేండి. ఇది కిచెన్, ఇదిగోండి కిచెన్, చిన్న కిచెన్. ఇక్కడ అన్ని కొన్ని బట్టలు అవి ఉన్నాయి, సామాన్లకు బదులు బట్టలు పెట్టారు మా వాళ్ళు. ఇంకా సామాన్లు అన్నీ అక్కడ పెట్టారు. ఇక్కడ కొన్ని, ఇక్కడ ఇదేమో ఫ్రిడ్జ్. అటుకు మీద కూడా సామాన్లు అన్నీ ఉంటాయి. అది వీడియో నచ్చితే లైక్ చేయండి.